ట్రంప్ ఈరోజు వైట్ హౌస్లో స్వయం ప్రకటిత చేశారు. అంటే ఎటువంటి ఇది లేకుండానే నరేంద్ర మోదీకి నేను ఫోన్ చేసి మాట్లాడాను, ఇద్దరము బాగా ముచ్చటించుకున్నాం. నా మిత్రుడు నరేంద్ర మోదీ ఈరోజు నాతో మాట్లాడుతూ మీ మాట ప్రకారం నేను రష్యా దగ్గర చమురు కొనము, దాని గురించి నిర్ణయం తీసుకుంటామంటూ మాట ఇచ్చాడు అని వైట్ హౌస్లో మీడియాకి చెప్పేస్తున్నాడు. వాస్తవానికి నరేంద్ర మోదీ గారు ఇంత మాట్లాడలేదు. ఇప్పుడు దీనికి ఏమొచ్చేసి భారత్ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది, వాయించేసింది. మేము రష్యా దగ్గర చమురు కొంటాం, మా దేశ అవసరాల కోసం, మా దేశ ప్రయోజనాల కోసం, మా ప్రజల అవసరాల కోసం, ధరలు నియంత్రణలో ఉండడం కోసం రష్యా దగ్గర రాయితీలతో కూడినటువంటి చమురు కొనేది అంతర్జాతీయ నిబంధనలు ఎక్కడా ఉల్లంఘించకుండానే కొంటున్నాం. ఇక అమెరికా దగ్గర కొనాలా వద్దనేది మేము నిర్ణయించుకుంటాం. అక్కడ కొనకూడదనేం లేదు. గత 10 సంవత్సరాలుగా అమెరికా దగ్గర చమురు కొంటున్నాం, దాని యొక్క విలువను కూడా పెంచుతూ ఉన్నాం. కాకపోతే రష్యా రాయితీలతో ఇస్తుంది కాబట్టి కొంటున్నాం. అయితే అంతర్జాతీయ ఉల్లంఘన ఎక్కడా చేయలేదు భారత్. మొదటి నుంచి ఇదే విషయాన్ని చెబుతున్నాం. అయినా సరే మీరు వ్యక్తిగత కక్షలో, వ్యవస్థాగత కక్షలతో మొత్తానికి సుంకాలు అయితే విధించారు. కానీ చమురు మాత్రం రష్యా దగ్గర కొనడం ఆగదు అంటూ ఈరోజు మన విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే గట్టిగానే ఇచ్చేశారు ట్రంప్కి. నా మిత్రుడు ఫోన్ చేశాడు, నేను రష్యా దగ్గర కొననులే అని చెప్పాడు, ఇవన్నీ సొల్లు. అంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఆగింది కాబట్టి ఆ క్రెడిట్ ఎలాగో వచ్చింది కాబట్టి ఇక అసలైనటువంటి క్రెడిట్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడం. చివరికి అలస్కాలో మీటింగ్ జరిగినా పుతిన్కి ఎంతో ఎక్కువ గౌరవం ఇచ్చినా సరే పుతిన్ అయితే దేకలేదు. ఇప్పుడు ఈ యుద్ధం కనుక ఆగితే చాలా పెద్ద పేరు వస్తుంది. ఒక 3-4 దశాబ్దాలు చెప్పుకునే విధంగా ట్రంప్కి పేరు ఉండిపోద్ది. అందుకని ఇప్పుడు ఈ యుద్ధం కూడా ఆపడానికి ప్లాన్ చేస్తూ నరేంద్ర మోదీ నాకు ఫోన్ చేశాడు, మేము చమురు కొనమని చెప్పాడని చెప్తున్నారు. అంటే మనకి రష్యాకి పెట్టేయడానికి. కానీ వాస్తవానికి రష్యాకు కూడా తెలుసు కదా, భారత్ మా దగ్గర చమురు కొనేది దాని యొక్క ఆర్థిక అభివృద్ధికి, దేశ ప్రయోజనాలకే గాని కేవలం అంతర్జాతీయని ఏదో ఇబ్బంది పెట్టాలనో లేదా ప్రపంచ దేశాల్ని లేదా అమెరికాని రెచ్చగొట్టడానికి అయితే కొనడం లేదంటూ ఈరోజు రష్యా కూడా స్పందించింది. ఇప్పుడు రణధీర్ జైస్వాల్ గారు కూడా గట్టిగా ఇచ్చారు ట్రంప్కి. కానీ మాట అయితే మార్చరు కదా ట్రంప్, అదే విధానంగా ఉంటాడు. ఏదో ఒకటి చేసి ప్రపంచంలో ఏదో ఒక అల్లుకొల్లాలం సృష్టించాలి, అతడే మళ్ళీ దాన్ని ఆఫ్ చేయాలి, మళ్ళీ శాంతిదూతగా పేరు సంపాదించుకోవాలి. ఒక ట్రంప్ విధానమే కాదు, అమెరికా విధానమే అది.